నమస్తే. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి గట్టి షాక్ ఇచ్చిన పెద్దారెడ్డి. ఇది ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెద్దారెడ్డి తాడిపత్రి రావాలంటే ఎన్నో షరతులు, ఆంక్షలు తట్టుకొని తాడిపత్రి రావాల్సి వస్తుంది. చివరికైనా సరే తాడిపత్రి వచ్చి కార్యకర్తలకి, నాయకులకి ఆయన సొంత ఇంట్లో ఉండాలంటే అక్కడ తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకోవాల్సిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాడిపత్రిలో ఇదే జరుగుతుంది. 2 సార్లు పెద్దారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో పూర్తిగా పర్మిషన్ ఇచ్చింది, మీరు ఈ సమయంలో వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి, మళ్ళీ రిటర్న్ రండి. కానీ అక్కడుంటే మటుకి కొంచెం విధ్వంసాలు, గొడవలు జరిగే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు కూడా అక్కడ గొడవలు జరిగితే కంట్రోల్ చేయలేరు, దయచేసి మీరు పగులుపూట వెళ్ళి ఈవినింగ్ కల్లా మళ్ళీ రిటర్న్ రండి అని చెప్పి ఆ రోజు హైకోర్టులో ఆయనకి ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సరే, హైకోర్టులో వచ్చిన గ్రీన్ సిగ్నల్ని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పాటిస్తారంటే ఏ రోజు కూడా పాటించలే. పెద్దారెడ్డి గారు చివరికి చూసి తట్టుకోలేక నేరుగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయాడు. సుప్రీంకోర్టులో పెద్దారెడ్డి గారికి పూర్తిగా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అసలు తాడిపత్రి నియోజకవర్గం నీది, తాడిపత్రి నీ సొంత ఇల్లు ఉంది, తాడిపత్రి నువ్వు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, రావచ్చు, మీ కార్యకర్తలతోటి నాయకులతోటి నీ సొంత ఇంట్లో నువ్వు ఉండొచ్చు. పూర్తిగా సుప్రీంకోర్టులో ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితిలో తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు హైకోర్టును కూడా వ్యతిరేకించాడు. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రీన్ సిగ్నల్ కూడా వ్యతిరేకిస్తాడు, మరి ఏం చూడాలి. నాకు తెలిసి ఏ ఒక్క అధికారి అయినా సరే సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ని ఉల్లంఘించి పెద్దారెడ్డి గారికి మళ్ళీ అడ్డంకులు కానీ సృష్టిస్తే పూర్తి స్థాయిలో మీ ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న పరిస్థితి ఒకటి ఏంటంటే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి భయపడి పూర్తి స్థాయిలో అధికారులు మొత్తం జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏది చెబితే ఆయన మాట వీళ్ళు వింటున్నారు. ఇప్పటికిప్పుడు తాడిపత్రి నుంచి పెద్దారెడ్డి గారిని తరివేయండి అంటే విత్ ఇన్ సెకండ్లోనే పెద్దారెడ్డి గారిని తాడిపత్రి నుంచి తరివేసే పరిస్థితులు జరిగినాయి. ఒకటి, ఇప్పుడున్న పరిస్థితిలో పెద్దారెడ్డి గారు సుప్రీంకోర్టు వెనకాల వెళ్ళడం అనేది చాలా మంచి శుభవార్త. ఈ వార్త తెలుసుకున్న వెంటనే తాడిపత్రిలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు పూర్తిగా ఎక్కడికక్కడ సంబరాలు చేస్తున్నారు. మా ఎక్స్ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మాకు మంచి రోజులు వస్తాయి, మా కష్ట సుఖాలు మేము చెప్పుకుంటాం, పెద్దారెడ్డి గారి వల్ల ఇది సాధ్యమైందని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూర్తిగా సంతోషం తెలియజేశారు. మేబీ నాకు తెలిసి పెద్దారెడ్డి గారు ఇప్పుడున్న పరిస్థితిలో ఒక ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని తాడిపత్రి వస్తే మంచిది. సుప్రీంకోర్టులో పర్మిషన్ ఇచ్చింది కదా, ఇక మనకి ఇబ్బంది లేదు, అధికారులు కూడా మనల్ని అడ్డుకోరని చెప్పి డైరెక్ట్గా తాడిపత్రి కానీ వస్తే <clears throat> మళ్ళీ అడ్డానికి ఒక ఆటంకం జరిగే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఒక మేము మా ప్రభుత్వం తరపున మేము గవర్నమెంట్ తరపున మేము సెక్యూరిటీ ఇస్తాం, కానీ మీరు వాళ్ళకి ఖర్చు భరించాల్సి వచ్చింది అన్నాడు. అంటే ఈ పెద్దారెడ్డి గారు ఒకటే చెప్పారు, ఎంత ఖర్చు అయినా సరే నేను భరిస్తాను, గవర్నమెంట్ తరపున నాకు సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి పెద్దారెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈయన పెద్దారెడ్డి గారు నేను కొంత ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంటాను, మీరు ఇచ్చే సెక్యూరిటీ కాకుండా ప్రైవేట్ సెక్యూరిటీ అయితే నాకు పూర్తిగా అనుకూలంగా సపోర్ట్గా ఉంటుంది, నాకు కూడా ధైర్యంగా ఉంటుందని చెప్పి పెద్దారెడ్డి గారు చెప్పడం జరిగింది. కోర్టులో పూర్తిగా లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు గట్టిగా వాదనలు వినిపించడం వల్ల ఈరోజు సుప్రీంకోర్టులో పెద్దారెడ్డి గారికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. నాకు తెలిసి రేపు కానీ పెద్దారెడ్డి గారు తాడిపత్రి వస్తే పూర్తిగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ చేతులు దాటిపోయే అవకాశం ఉంది. మేబీ నాకు తెలిసి పోలీస్ అధికారులు సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ని పాటిస్తే చాలా బాగుంటుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ పాటించకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేసి మళ్ళీ పెద్దారెడ్డి గారిని తాడిపత్రి నుంచి తరిమేస్తే పూర్తిగా ఇక్కడ విధ్వంసాలు గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఇక్కడ అధికారులు ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారు? ఎన్ని రోజులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాంటారు? మీకు జీతాలు ఇస్తుంది జేసీ ప్రభాకర్ రెడ్డి గారా? పేద ప్రజలు కడుతున్న పన్నుల ద్వారా మీకు జీతాలు వస్తున్నాయి? ఒక్క పాయింట్ ఆలోచించుకోండి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హవా మహా అయితే ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. తిప్పి కొడితే 3 సంవత్సరాలు కూడా లేదు, 2.5 సంవత్సరం ఉంటుంది. ఈ 2.5 సంవత్సరం మీరు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన మాటలన్నీ వింటారు. ఆయన ఏది చెప్తే అది పాటిస్తారు. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే సిద్ధాంతం. ఈ 2.5 సంవత్సరాల తర్వాత మీ పరిస్థితి ఏంది? ఇదే పెద్దారెడ్డి గారు ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాడు. ఎవరైతే తాడిపత్రి రాకుండా పెద్దారెడ్డి గారికి అడ్డంకులు సృష్టిస్తున్నారో, ఎవరైతే పెద్దారెడ్డి గారిని అడ్డుకుంటున్నారో, ఎవరైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కనుసైగల్లో పని చేస్తున్నారో వాళ్ళందరికీ 29లో గట్టి షాక్ తగిలిద్ది. ఒకవేళ టైం బాగాలేక 29 కాదనుకో, 34 లేని సరే పెద్దారెడ్డి గారు మిమ్మల్ని గుర్తుపెట్టుకోరా? మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా సరే, మీరు రిటైర్డ్ అయిపోయినా సరే, ట్రాన్స్ఫర్ లేదు దూరం వెళ్ళిపోయినా సరే రిటర్న్ రప్పిస్తారు. అందుకనే దయచేసి అధికారులు కూడా పూర్తిగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మాటలు వినకుండా కోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ని పాటించండి. మీ ఉద్యోగాలకి దెబ్బ తగలదు, మీ మీద ఆరోపణలు రావు, స్వేచ్ఛగా ఎవరి పనులు చేసుకోవచ్చు. ఈ తాడిపత్రిలో గొడవలు జరుగుతాయి, అవి సహజం. ఎక్కడైనా సరే రెండు పార్టీ ఎమ్మెల్యేలకు పడలేదనుకో ఇలాంటి గొడవలు జరుగుతాయి. కానీ మీరున్న పరిస్థితిలో సెక్యూరిటీని పెంచుకోండి, ప్రొటెక్షన్ ఎక్కువ తీసుకొని ఇద్దరికి రక్షణ కల్పించండి. ఎవరైతే ఓవర్ యాక్షన్ చేసి అధికారాన్ని అడ్డం పెట్టి చాలామంది రేగుతారో తీసుకొచ్చి వాళ్ళని బొక్కలు వేయండి. లేదు ఒకవేళ పెద్దారెడ్డి వర్గం బాగా గట్టిగా ఉండి ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వర్గం మీద రెచ్చిపోతుండుకో, ఇదే పెద్దారెడ్డి వర్గాన్ని తీసుకెళ్ళి లోపలేసేయండి, చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అంతేగాని చెప్పి మీరు ఈ ఇద్దరిని కంట్రోల్ చేయకుండా వీళ్ళ పక్కనున్న నాయకులు రెచ్చిపోయి విధ్వంసాలు సృష్టిస్తున్న వాళ్ళని మీరు మౌనంగా కానీ వదిలేస్తే రేపు రోజున ఇంకొక విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. అందుకని చెప్పి ఈ రోజున్న పరిస్థితిలో సుప్రీంకోర్టు మీకు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిందో పూర్తిగా మీరు ఆ స్టేట్మెంట్ ఫాలో అయ్యి పెద్దారెడ్డి గారికి ఎప్పట్లాగే ఆయన నియోజకవర్గంలో ఆయన ఇంట్లో ఆయనకు ఉండే హక్కు కల్పించండి.
సుప్రీంకోర్టు పూర్తిగా ఆయనకి స్వేచ్ఛగా హక్కు కల్పించింది. రాజ్యాంగంలో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ప్రజాస్వామ్యంలో మనం ఎవరినైనా విమర్శించవచ్చు. అలాంటి స్వేచ్ఛ హక్కు మనకు కల్పించినప్పుడు మనం ఎందుకు మౌనంగా నిర్లక్ష్యంగా మన సొంత ఇంటికి వెళ్ళడానికి అనేక షరతుల ఆంక్షలు తట్టుకొని నిలబడాల్సినంత అవసరం ఏంది? ఈరోజు కోర్టు అదే చెప్పేసింది. ఎవరిని అడ్డంకులు సృష్టించినా, ఎవరు మీకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వకపోయినా ఇమీడియట్గా మళ్ళీ మీరు మా దగ్గర రండి, 100% ఎవరైతే మీకు అడ్డంకులు సృష్టించారో వాళ్ళ మీద చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సుప్రీంకోర్టు స్వయంగా తెలియజేయడం జరిగింది. నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితులు అధికారులు ఇంకా ఏ విధంగా స్పందిస్తారు అనేది ఇక వాళ్ళే తెలుసుకోవాలి. ఇంకా నాకు తెలిసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని రోజులు ఇట్లాంటి అరాచకాలు చేస్తాడు? ఒకటి ఆలోచించుకోండి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి పెద్దారెడ్డి గారిని సుమారు 15 నెలల నుంచి తాడిపత్రి రాకుండా అడ్డుకుంటున్నారు. ఇవన్నీ రాష్ట్ర డిప్యూటీ సీఎం తెలీదా? చంద్రబాబు గారు తెలీదా? లోకేష్ గారు తెలీదా? మనం పూర్తిగా ఇలాంటి షరతులు ఆంక్షలు విధిస్తున్నప్పుడు మన పార్టీకి నష్టం జరిగిద్ది. మీరు ఎందుకు ఇలాంటి కఠినమైన చర్యలు తీసుకుంటారు, కఠినమైన నిర్ణయాలు తీసుకొని పార్టీకి నష్టం చేస్తారని చెప్పి ఏ రోజైనా సరే చంద్రబాబు గారు ఎందుకు ఇన్ని మందలించలేదు? ఆలోచించుకోండి. మళ్ళీ ఇదే తాడిపత్రిలో టీడీపీ జెండా ఎగరాలి 29 అంటే ఇలాంటి కఠినమైన నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి. లేదు మేము ఇలాగే కక్షలు పెంచుకొని రాజకీయంగా పెద్దారెడ్డి గారిని అడ్డుకుంటాం, పెద్దారెడ్డి గారి మీద ఆయన వెనకున్న వర్గం మీద విధ్వంసాలు సృష్టిస్తాం, అక్రమ కేసులు పెట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తామంటే పూర్తిగా ఏ తాడిపత్రిలో ఉన్న ప్రజలన్నీ గమనించి గుర్తుపెట్టుకొని 29లో ఏరు కోరి మరి మళ్ళీ పెద్దారెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకునే అవకాశం ఉంది. ఆలోచించుకోండి. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రశాంతమైన రాజకీయాలు కావాలి. ఇంకా జీవితాంతాలు పాత కక్షలు పెట్టుకొని పాత రోజులే మన ఇప్పుడున్న రోజులు అనుకుంటే కుదరదు. టెక్నాలజీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు గారు చాలా వేగంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇది మన అందరూ తెలిసిన విషయమే. అంటే దాన్ని బట్టి మీరు దృష్టిలో పెట్టుకొని ఒక క్రమశిక్షణ మెయింటైన్ చేసుకోండి. మీరు ఇప్పుడు చంద్రబాబు తీసుకొచ్చిన టెక్నాలజీని మళ్ళీ తొంగలుగా దొక్కారంటే మటుకి ఇదే తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిద్ది. దానికి కారణం కూడా ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అవుతారు. అంటే అర్థం చేసుకోండి, ఈ వైసీపీ పార్టీ వాళ్ళు పోటీ చేసినా ఇంట్లో ఉండి కూర్చున్నా సరే పూర్తిగా భారీ మెజార్టీ సాధించే అవకాశం ఉంది. దానికి కారణం మన కూటమి నేతలే. ఎందుకు వీళ్ళు చేస్తున్న అరాచకాలు, విధ్వంసాలు, అక్రమాలు, దోపిడీలు, రౌడీజాలకి ప్రజలే భయపడి మళ్ళీ ప్రతిపక్ష పార్టీని ఎన్నుకుంటారు. అలాంటి రోజులు ఎందుకు తెచ్చుకుంటారు మీరు చేతులారా? ఈరోజు పెద్దారెడ్డి గారికి సుప్రీంకోర్టులో గ్రీన్ సిగ్నల్ వచ్చిందంటే దానికి కారణం ఎవరు? జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కదా. ఈయన చేసిన అరాచకం వల్లే కదా పెద్దారెడ్డి గారు ఈరోజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయాడు. హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టులో కాదని చెప్పి చివరికి ఇక్కడ కూడా మనకు లాభం పొందలేదు. ఇక సుప్రీంకోర్టు కన్నా వెళ్దామని చెప్పి చివరికి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళినాక ఈరోజు పెద్దారెడ్డి గారు విజయం సాధించారు.
ఎనీవే, మీరు ఏదైనా సరే మీ మొండి వైఖరిని మార్చుకొని ఇదే తాడిపత్రిలో క్రమశిక్షణగా ఉండి సైలెంట్గా నియోజకవర్గంలో ఎవరు అభివృద్ధి పనులు చేసుకోండి, ఎవరు కార్యక్రమాలు చేసుకుంటే ఏ రిస్క్ ఉండదు. పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు చట్టపరంగా మీరు అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళిపోండి. కానీ ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలకి ఇక జీవితాంతం చెక్కు పెట్టండి. ఇదే రాజకీయాలు చేసుకుంటూ పోతే ప్రజలన్నీ గమనించి మిమ్మల్ని పూర్తిగా ఇంటికే పరిమితం చేస్తారు, కానీ అసెంబ్లీకి కూడా రానిరు. Thank you.